నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వృషభ రాశి వారికి మార్చి 25వ తేదీన మంగళవారం దిన ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిసారిగా వృషభ రాశి వారు ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఇక వృషభ రాశి వారి గురించి ఇప్పుడు వారి వ్యక్తిత్వాన్ని గురించి అలాగే వారికి రేపు రాబోతున్నటువంటి శుభ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. అయితే వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం ముందుగా పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు, మంచి స్వభావం కలిగిన వారు. అలాగే శ్రమతో కూడినటువంటి మంచి మంచి ఫలితాలను అందుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంటే కొంతమంది ఏంటంటే ఎటువంటి పని చేయకుండా, ఎటువంటి శ్రమ కలగకుండా మాకు ఏదో మంచి ఫలితం వస్తే బాగుండు, దాని ద్వారా మాకు ఏదో అదృష్టం కలిసి వస్తే బాగుండు అని అనుకుంటూ ఎటువంటి పని చేయకుండా అంటే దానంతట అదే ఏదో ఒక విధానంగా మంచిగా మాకైతే ఒక ఫలితం వస్తే బాగుండు, మంచి విజయం వస్తే బాగుండు, మాకు ఏదో ఒకటి ధనం వస్తే బాగుండు, ఈ విధమైనటువంటి కలిగి ఉంటారండి. ఈ విధమైనటువంటి ఆశలు అయితే ఎక్కువగా వీరి శ్రమతో వీరు చేస్తున్నటువంటి పనుల వల్ల కూడినటువంటి ఫలితాలను మాత్రమే ఆశిస్తారండి. ఎటువంటి చేయనటువంటి పనుల వల్ల ఎటువంటి ఫలితాల వల్ల ఆశించరు, అలాగే సేకరించరు. అలాగే వీరి కళ్ళెదుట ఎవరైనా కానీ పేదవారు కానీ లేదా యాచకులు కానీ ఎవరైనా కానీ కొంచెం నిస్సహాయంగా ఉన్నట్లయితే వీరు అసలు చూస్తూ ఊరుకోరు. వారికి ఏదో ఒక విధమైనటువంటి సలహాను వీరు తర్వాత అందివ్వడంలో ముందుంటారు. అయితే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఇంకా మనం పరిశీలించినట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కుటుంబ సభ్యుల మధ్య గడపడం ఎక్కువగా ఇష్టం పడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళడం, చక్కగా విహారయాత్రకు వెళ్ళడం ఇలాంటివి అంటే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులతో ప్రతి సమస్యని కూడా వీరు సమస్యగా స్వీకరించి వారికి కావాల్సినవన్నీ కూడా అందుబాటులో ఉంచేందుకు కూడా ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు వీరికి ఏదైనా ఒక ఫలితం దక్కకుండా కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులకరమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నప్పుడు వీరు ఏంటంటే కొంచెం అంటే అనవసరమైనటువంటి విషయాల్లో కొంచెం తలదూర్చడం వలన కొన్ని అవసరమైనటువంటి పనులు కూడా సజావుగా సాగకుండా అడ్డు తగులుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి విషయాలు అంటే ఏదైనా కానీ ఇంట్లో జరిగినటువంటి విషయాలు, పర్సనల్ విషయాలు కానీ ఏవి కూడా ఎవరికి కూడా షేర్ చేసుకోకుండా ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు గొడవలు రావడకుండా ఉంటాయి. అలాగే రేపటి రోజున మీకు కార్యసిద్ధి కాబోతుంది. అంటే మీరు ఏదైనా కానీ ఒక మంచి పనిని ఎంచుకున్నారనుకోండి, ఆ పనిలో మీరు మంచి కార్యాలని పొందబోతున్నారని అర్థం. అలాగే మీరు ఆరోగ్యాన్ని తప్పకుండా రేపటి రోజున పరిరక్షించుకోవాలి. అలాగే లక్ష్యాన్ని చేరుకున్నటువంటి క్రమంలో మీరైతే జాగ్రత్త పడాలి. అంటే మీరు ఏదైనా కానీ ఒక లక్ష్యాన్ని చేరుకున్నటువంటి క్రమంలో కొంచెం ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకుండా తప్పకుండా మీ శరీరానికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు అంటే మీకు మీకు అర్థమైపోతుంది కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనారోగ్యం అనేది ఉంటుందని చిన్నపాటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మన జాగ్రత్తలు మనం ఉన్నప్పుడు తప్పకుండా మనమైతే ఆ యొక్క జాగ్రత్తను పాటించినప్పుడు మనకు తెలుసుకొని జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి రేపటి రోజున మీరు ఈ విధమైనటువంటి అంటే మీరు ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకున్నటువంటి ప్రయత్నంలో ఉన్నప్పుడు చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎదురవ్వడం వల్ల కొంచెం మీరైతే ఒత్తిడికి గురవ్వడం వల్ల కొంచెం నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున మీకు లాభదాయకమైనటువంటి కాలం కొనసాగుతుందని చెప్పుకోవాలి. అన్ని విధాలుగా కూడా అన్ని వృత్తి వ్యాపార ఉద్యోగ అవకాశాలు కూడా మీకు అన్నీ కూడా లాభదాయకంగా రేపటి రోజున కలిసి రాబోతున్నాయి. అలాగే మీరు ప్రారంభించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సులువుగా రేపటి రోజున పూర్తవుతాయి. అలాగే లక్ష్య సాధనలో మీ స్వశక్తిని మీరు విశ్వసిస్తారు కాబట్టి మీ శక్తి వలన మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్య సాధనలో మీరు తప్పకుండా గెలుస్తారు. అలాగే మీకు అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప అంశాలలో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. అవసరానికి తగినటువంటి మీ సహాయం మీకు తప్పకుండా స్నేహితుల ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ, శ్రేయోభిలాషుల వల్ల కానీ మీకైతే సహాయం అందుతుంది. అలాగే ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి మంచి మంచి మీరు పనులైతే సాధించబోతున్నారు. మీరు మిత భాషలు మీకు శుభప్రదంగా ఉంటుంది. అంటే ఏదైనా కానీ మీకు కానటువంటి విషయంలో అనవసరంగా మీరైతే తలదూర్చడం వల్ల ఏంటంటే లేనిపోని తలనొప్పి ఎదురయ్యేటువంటి అవకాశాలు రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీవి కానటువంటి విషయాల్లో మీరు అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. అలాగే ఒకవేళ జోక్యం చేసుకున్నప్పటికీ కూడా మీ వరకు ఏ విధంగా స్పందిస్తారో జాగ్రత్త పడి అంతవరకు మాత్రమే మీరు స్పందించడం మంచిది. అలాగే రేపటి రోజున మీకు విజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశివారు రేపటి రోజున మీకు కొంచెం జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. మీ మంచి మార్కులతో రేపటి రోజున అంటే మీకు సంబంధించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ప్రశాంతమైనటువంటి జీవితం కూడా లభిస్తుంది. ఇంటా బయట మంచి చేపడుతుంది. మంచి లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా మారబోతుంది. అలాగే శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకుంటూ ఉండండి. శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు ఉపయోగకరంగా కార్యసిద్ధికరంగానే ఉంటాయి. అలాగే లక్ష్యాన్ని చేరుకున్నటువంటి క్రమంలో మీరు తప్పకుండా ఏదో ఒక విధమైనటువంటి జాగ్రత్తలు అయితే రేపటి రోజున పాటించవలసిందే. అలాగే మీరు ఈ ఒత్తిడికి గురి కాకుండా మిమ్మల్ని మీరు మానసికంగా దృఢపరచుకోండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ తప్పకుండా మేము ఎదుర్కొంటాము అన్నటువంటి మానసిక అంటే ఒక మానసికంగా మీకు మీరే మీరు ధైర్యం చెప్పుకుంటూ దృఢంగా ఉంటారనమాట. అలాగే బంధుమిత్రులతో అందరితో కలిసి మీరు చేయబోతున్నటువంటి పనిని ముందుగానే వారితో చర్చించి ఆ తర్వాత దేని గురించి అయినా కానీ నిర్ణయం తీసుకోవడం మంచిది. అంటే పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యను మీపై ఒకటే అంటే మీరు ఒక్కరే భుజాలపైన వేసుకొని ఆ భారం అంతా కూడా నిర్వహించకుండా ఒత్తిడికి గురి కాకుండా బంధుమిత్రులతో అందరితో కలిసి చర్చించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు కూడా రిలీఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
శివ అష్టోత్తర శతనామావళి రేపటి రోజున చదువుకుంటే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే చక్కటి ప్రణాళికతో మీ లక్ష్యాన్ని మీరు తప్పకుండా, అంటే రేపు కాకపోయినా ఈ సంవత్సరంలో ఏదో ఒక రోజు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆనందప్రదమైన కాలాన్ని రేపటి రోజున రిలీఫ్గా మీరైతే గడపబోతున్నారు. అలాగే మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలను కూడా అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. బుద్ధి బలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుంచి కూడా మంచి మంచి ప్రశంసలు అయితే రేపటి రోజున పొందబోతున్నారు. అంటే మీ మీ వృత్తులలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా మీ పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు అయితే దక్కుతాయి. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీరు ప్రారంభించినటువంటి ప్రతి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు మీకు కల్పించినప్పటికీ వాటిని తప్పకుండా మీ తెలివితేటలతో వాటిని చాకచక్యంగా అధిగమిస్తారు. అలాగే రేపటి రోజున ఒక సంఘటన మిమ్మల్ని మనస్తాపాన్ని కలిగించేలాగా చేస్తుంది. కాబట్టి ఏదైనా కానీ చిన్న చిన్న సంఘటనలు ఎదురైనప్పుడు మిమ్మల్ని మీరు కొంచెం దృఢపరచుకొని ధైర్యంగా ఉండడం మంచిది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు చేస్తున్న పనుల ఉద్యోగం దగ్గర కానీ, వ్యాపారం కానీ, లేదంటే ఇంకా ఏ ఇతర ఆర్థిక పరంగా సంబంధించినటువంటి మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నా కానీ అక్కడ నుండి బదిలీలు కావడం, ఇలాంటి స్థానచలనాల సూచనలు అయితే ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున శివారాధనతో పాటు ఇష్టదేవతారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు అన్ని విధాలుగా కూడా జరుగుతుంది మేలు. ఇంకా చూసినట్లయితే రేపటి రోజున చేయవలసిన పనులు, చేయకూడనటువంటి పనులు ఏంటంటే అనవసరమైన విషయాలు తలదూర్చకుండా ఉండడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే బంధువుల్లో ఏదైనా చిన్న మాట వచ్చినా కానీ అవిట్లో కూడా మీకు తలదూర్చకుండా ఉండడం వల్ల మీకు ముందు ముందు రోజులలో ఏదైనా కానీ ఒక బంధం అనేది నిలబడడానికి ఆసరాగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రారంభించేటువంటి ప్రతి పని కూడా ఇంట్లో ఒకసారి భాగస్వామితో కానీ లేదంటే ఇంట్లో వారితో కానీ చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ప్రారంభించినటువంటి పనులు మీకు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలను అమలుపరచడం వల్ల మీకు ముందు ముందు రోజులలో అది మంచి విజయాన్ని, అంటే మీకు విజయాన్ని అందించేందుకు అది గొప్పగా దారితీసేందుకు మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ మీ యొక్క పై అధికారులతో కాస్త రేపటి రోజున జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. వారాంతంలో మీకు ఇంకా అద్భుతమైనటువంటి మేలు అయితే జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో కొంచెం గొప్పగా ఆర్థిక లాభం అయితే రేపటి రోజున మీరు పొందబోతున్నారు. అంటే మీ మీ వృత్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు తప్పకుండా ఆర్థిక లాభాన్ని అయితే గడిస్తారండి. ఆ ఆర్థిక లాభంతో మీరు మీ కుటుంబం చాలా సంతోషంగా కూడా ముందు ముందు రోజుల్లో గడపబోతున్నారని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొంచెం ప్రతికూలత కొంచెం అనుకూలంగా రేపటి రోజున మీకైతే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మరి ఈ వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి తప్పకుండా శివారాధన అయితే తప్పకుండా చేసుకోండి. వృషభ రాశి వారి యొక్క మీకు అనుకూలమైనటువంటి దైవమే పరమేశ్వరుడు కాబట్టి తప్పకుండా మీరైతే ఎక్కువగా పరమేశ్వర ఆరాధన చేసుకోవడం వల్ల మీకు కార్యసిద్ధి, అలాగే మీరు అనుకున్నటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకం రాకుండా ఉంటుంది. మరి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నం చేస్తారు.
మీది మనసు ధైర్యము మీకు సంతోషం కలిగించగలదు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. కుటుంబ సభ్యులు లేదా సన్నిహిత మిత్రులు అంతా కూడా అద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతో గడుపుతారు. మీ బుర్రలోకి సానుకూలమైన ఆలోచనలు రానివ్వండి. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీకు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావలసిన మొత్తము మీకు చేతికి అందదు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం దాన్ని ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీ పనిని మీరు పూర్తి చేస్తారు. మీ వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువగా మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీరు నిరాశకు చెందుతారు.